హాయ్ అండి. ఇంత ఎర్రగా గోరింటాకు పండాలని ఎవరికి ఉండదు చెప్పండి. సో అది ఎన్ని రోజులు నాకైనా సరే మీకు అలా పండటానికి నేను ఒక ట్రిక్ చెప్తానమాట. నేనైతే ఇక్కడ 3 రోజులదనమాట. నేను మా ఇంటి దగ్గర నుంచి ఆకు తీసుకొచ్చాను. 3 రోజులైంది. రాత్రి పెట్టుకున్నాం అనమాట. సో ఆ 3 రోజుల ఆకు కూడా బాగా పండిందనమాట. నేనైతే ఇది యూజ్ చేశాను, టీ పొడి. ఇట్లా మీరు చింతపండు కొంచెం, పెరుగు కొంచెం తీసుకోండి. పెరుగు ఆప్షనల్ అనమాట. నేనైతే చల్లదనం కోసం వాడుతున్నాను. సో అది తీసుకున్న తర్వాత ఏంటంటే మిక్సీ వేసిన తర్వాత ఇలా టీ పొడి కొంచెం బాగా మరగనివ్వండి. లిక్విడ్ మీరు ఎంత వాటర్ తీసుకున్నారో అంత ఉంచొద్దు, కాస్త మరగాలన్నమాట. బాగా మరిగి అది కొంచెం లిక్విడ్ అవ్వాలి. ఆ లిక్విడ్ని మనం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్లో మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర లెమన్ ఉన్నా కానీ కొంచెం ఆఫ్ వేయండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. నేనైతే ఇట్లా పిల్లలకి పెట్టి నైట్ టైం అండి, వాళ్ళని వాకింగ్ కూడా పంపిస్తానమాట. కాసేపు అయినా పండుద్ది కదా. సో మా చిన్నోడికి కూడా పెడుతున్నాను. వాడికి 2 చేతులకు కావాలి, మళ్ళీ వాడికి అన్ని సపర్యలు చేయాలి. సో ఈ విధంగా పెట్టుకొని కూర్చున్నారండి. ఒకసారి మా వాడి మాటలు వినండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనే ఇక్కడ గోరింటాకున్నా. ఎలా ఉంది? బాగుందో అయితే కామెంట్ చేయండి.
పెట్టుకొని ఒక 5 or 6 minutes ఉంచుకున్నారండి. ఇట్లా పండింది అనమాట. నాకు కూడా చాలా బాగా పండింది. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.